బాలాలు
పుట్టిల్లు బ్రాహ్మణుల పిలిపించి బాలకు బలవడరే తుమ్ముటుయ్యాల పిల్లల పేరు పెట్టరే తుమ్ముటుయ్యాల.
బాలాలు పుట్టిండు బాలాలకు బలవడగారు పిల్లలకు.
బ్రాహ్మణుల పిలిపించి బలవడరే తుమ్ముటుయ్యాల పిల్లలకు పేరు పెట్టరే తుమ్ముటుయ్యాల.
అయ్య బ్రాహ్మణోత్తములారా రాజారా ఇద్దరు పిల్లలు ఈ ప్రజలు మెచ్చే పేరు నానా నాకు నచ్చే పేరు పెట్టవే
ఇద్దరు భార్య భర్తల కానాడుదుడు ఇద్దరు పిల్లలాగా ఎత్తుకొని బ్రాహ్మణుల దగ్గరికి వచ్చాయో బ్రాహ్మణులారా పిల్లల పేరు పెట్టుకున్నప్పుడు వస్త్ర బ్రాహ్మణులు కానాడుదుడు పంచంగాల గట్ల పాలనేతుల కలిగి తిథులు మాత్రం నామ నక్షత్రం జన్మనామం ఎప్పుడు కళ్ళవార చూసింలో అవ అప్పటికి ఇప్పటికల్లా ఆడపిల్ల మాసం ముందు పుడితే అంశమంతుల మొగడు పుణ్యం ముందు పుడితే పుణ్యం కోతి రాజ్యం తర్వాత నాయన దుర్సంగరాజా తల్లి గుణసుందరి దేవి ఇద్దరు పిల్లలు మాత్రం ఆవుల గండాన గోవుల గండాన పల్లె గండాన పట్నం గండాన కన్నవారి గండాన ఈ పిల్లలు పుట్టపాయన. శుక్లపక్షమందు సూర్యచంద్రాలు ఎట్లా ఉద్భవించులని భార్య గర్భాన గట్ల కవల పిల్లలు జన్మించిండు.
నానా నా పిల్లల బంగారు ముఖం చూసి ఈ ప్రజలు మెచ్చే పేరు నానా నాకు నచ్చే పేరు పెట్టు నానా.
నీకు ఒక్కగాను ఒక కొడుకు, నీకు ఒక్కగాను ఒక బిడ్డ.
పొలాల మొక్కలు చూడు,
నీ చల్లని నోట పెట్టు నాయన. ఎందుకంటే నువ్వు చల్లటి తాగినవుగా,
ముఖం ముఖం తలుపు తలుపు అంటారు.
నువ్వు చల్లటి తాగినవు కాబట్టి నీ చల్లని నోటితోటి పేరు పెట్టాలి.
ఇవాళ వచ్చిన తలుపు తల్లు అంటారు ముఖం ఇవాళ.
నీ పిల్లలు చూడవద్ద ఎంతో ముద్దుకున్నారు. నాగలి నడవంక గొడవలు పిడివంక నీ పిల్లగాళ్ళకి ఏమంక లేదమ్మా.
ఇవాళ చల్లని నోరు నీది.
నీ కొడుకు పేరు అపబాల మహారాజు, నీ బిడ్డ పేరు రూపవతన పేరు.
కొడుకు పేరు అప్ప బాలరాజురా రామ ఓ రామ, బిడ్డ పేరు రూపవతిరా రామ ఓ రామ. తల్లి సంబర పడత ఉన్నది రామ ఓ రామో.
ఉన్నా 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 దొడ్డ కట్టిన దొడ్డ చుట్టూ పిచ్చి పురుడు చేస్తాం.
పిల్ల కట్టిలో
మీరే పిచ్చి రాజాలు మంచి పూలు కడతారు.
ఓవా కట్టినాం కట్టినాం, గేటు గేటు పెట్టాలి, గేటు పెట్టాలి.
లొల్లి లొల్లి ఆవు ఓ పిచ్చాయిలి
ఓ
అది మొత్తం పిచ్చిరా.
అంటే సగం పిచ్చి వేరే ఉంటుందా?
ఉండదా?
ఓ పిచ్చాయిలి ఒక మంచి పాట పాడే చూడకుర్రా.
ఓ పాట సూపర్ పాట పాడతా నేను. ఓ పిల్లగా కొట్టు, దాన్ని కొట్టే వరకే నీ బొక్కలు తెల్లబడతాయి.
ఓ పిల్ల దగ్గర కొడతా.
ఏ అద్దు నువ్వాడా?
ఇక నన్ను ఎప్పుడు కొడతావురా?
ఓ పిచ్చిదానా
కోరికదారు కోరికదారు అత్తనే మొక్కజొన్న
అద్దుతి. ఇక నువ్వట్టా నేను నువ్వాడా నేను వాడా నడవ తెల్లారితే నేనే వాడతా.
అంతే.
అమ్మ కన్నతల్లి పడితే కడవలు మెచ్చడం నువ్వే వాడుకో.
కన్న తల్లి వార్త కడవల్ని నేను నేర్చుకోవాలి. నా ఇద్దరి పిల్లలు నేనే పాట పాడతానని కన్న తల్లి కొడక పబాల రాజ బిడ్డ రూపం ఎడవాకు ఎడవాకు ఎండినా కొడకో
ఏంటి నా కొడుకా ఎట్టుకోలేరో ఎట్టుకోలేరో
ఎందుకు
ఎడవాకు ఎడవాకు
ఏంటి నా కొడుకో ఏంటి నా కొడుకో ఎట్టుకోలేరో ఎట్టుకోలేరో
ఎడుత
అత్తత్త పోయేటి వాన
వారదే పల్లో వారదే పల్లో మా పిల్లల పూల తోటలో పూల తోటలో
అవి మా అత్తత్త పోయేటి వాన
వారదే పల్లో వారదే పల్లో
అవి మా పిల్లల పూల
అవి మా రూపం
పూల తోటలో పూల తోటలో
తొట్టెలో పూల తొట్టెలో
ఉంగరాల మీద
నీల రంగుదేలంగా రంగుదేలంగా రంగైన అయోధ్య రాముడేలంగా రాముడేలంగా.
ఓ ఆయమ్మ
ఓ
ఉంగరాల మీద రంగుదేలంగో రంగుదేల
రంగయ్య అయోధ్య రాముడే రంగా రాముడే రంగా
మాసాల పొంది పోయే
మీదాల ఎలక మీదాల ఎలక చేతుల మీద పారే పారే.
పాప
కరగాయల ముందు కండెల్ల ముందు కండెల్ల ముందు కన్నవారి సంగాన పిల్లలు ముందు పిల్లలు ముందు
గట్ట చూడు పిల్లలు లాలి పాటలు జోల పాటలు పాడి పిల్లల ఎత్తుకొని ఆ తల్లి చూడు అలలా ఉల్లేకు ఉయ్యాల
ఎలకడ మచ్చినాయా మచ్చినాయా ఎండు ఉయ్యాల ఎండు ఉయ్యాల పాలు పోసి నేను వంద పైన ఉయ్యాల పైన ఉయ్యాల
ఏం
ఏం పోసి నేను ఉంది
ఎండు ఉయ్యాల ఎండు ఉయ్యాల.
అమ్మా.
అట్టే చూడు దాని పాటలు దూరా పాటలు పాడి పిల్లలను చూడు ఎత్తుకొని తల్లి సంబరపడతాను.
అట్టే జుట్టేసింది
కొడుకు అమ్మ బాలరాజు బిడ్డ రూపమ్మ పిల్లలను జాలవాటే రా రా రా. కన్న తల్లి ప్రేమ చూసేవాళ్ళు.
అరే
ఏం మాట్లాడతారు? తెలంగాణ ముచ్చట పెడతారా? ముచ్చట కాదు.
ఆ వెనుక చీర ఎత్తిన కాటను మోసం చేసింది. ఆ తల్లి చూడు ఇద్దరి పిల్లలను ఎత్తుకొని సంబరపడుతుంది. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఏడాది పిల్లలైతే ఏడాది పిల్లలు పోయి చూసే లొల్లి. అగో ఏడాది పిల్లలు పోయి రెండు నెలల పిల్లలు అవుతాను.
అలా అలా
అగో రెండేళ్ల పిల్లలైన తల్లి ప్రేమ చూడు. అగో పచ్చులు పాపం అంటేనే నాకు సంతానమైంది. పచ్చులు పాపం అనపోతే నాకు సంతానం కాకపోవునని పచ్చుల మర్చిపోతలేదు తల్లి, పచ్చుల మర్చిపోతలేదు. పచ్చుల నువ్వులు నూకలు పప్పు బలారం ఏ పక్షి తినే ఆహారం ఆ పచ్చికే వేస్తుంది. పచ్చులు పాపం అంటేనే సంతానం అయిందని పచ్చులు చదువుకుంటాను, ఇటు పిల్లలు చదువుకుంటాను. సందామా మారావే
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపులు.
సందామా
రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు.
కొడక అవ్వ మాట
మాట వినరా నెయ్యి పువ్వా వినరా పూలగా నవి నవ్వుతో ఆడుకోరా.
అవ్వ మాట
వినరా నెయ్యి పువ్వా వినరా పూలగా నవి నవ్వుతో ఆడుకోరా.
నిండు
ఉన్నవి నాడు పండు వెన్నెల వెన్నెల వెలుగుల్లా మీ ఆడుకోవే బిడ్డ.
మందిగా అంటారు శివుడు మొక్కు చిందట తొక్కు పొరగాలు. నా బిడ్డ చూడు ఎంత ముద్దు ఉన్నావు.
ఓ చో ఏడవకురా, బాపమ్మలు ఇక్కడనే కూర్చున్నారు. ఏ బాపమ్మ? ఇగో ఈ బాపమ్మే.
జిట్టిది జిట్టిది ఆ తమర వాళ్ళకి జిట్టి గిట్ట తాకుతుంది.
ఎందుకో బాపమ్మ మంచిగా ఎత్తుకో బాపమ్మ, నువ్వు ఎత్తుకున్నట్టుగాను నా బిడ్డకు తానం పోయాలి, మానకు నూనె పెట్టాలి, అవ పుట్టుకూసాలు పట్టంగిలేయాలి. నువ్వు ఏత్తవో నిద్రవో ఈ పొల్ల నోట్లే సొల్లే కక్కుతావు. అందమైన సందమామ అందరికీ
అందరికీ కావాలి అందమైన చందమామను అందుకోను వీలుగా.
ఏడవకురా బాపమ్మ కాళ్ళ కడాలు నేను రంది పడుతున్నా, ఆ కడాలు నీ కాళ్ళకే అత్తయిగా. బాపమ్మ దగ్గర ఏ సొమ్ము ఉన్నా నీకే.
వాళ్ళ బిడ్డలు ముక్కు పుల్లల కాంచోని
అంటే బాబమ్మకు బిడ్డలు లేరా? బాబమ్మకు బిడ్డలు లేరా?
బాపమ్మ బిడ్డలు ఉంటే ఇగో ఈ బిడ్డకి ఇస్తే ఊరు ఊరు కాదు చేస్తారు కాదా? ఊరు ఊరు కాదు చేస్తా నేను. ఏమంటావో కోరయ్య కాదా? ఓ నీ బాధ్యను నడవ బొడ్రవుతూ కూర్చున్నాడు కూర్చున్నాడు.
అంతే. కడప మీద ఏమన్నా రాయన జీతం ఎంత ఉందో
అందమైన సద్దమామ అందమైన చందమామను రెండేళ్ల పిల్లలు ఉడికి ఉడకడన్న తెలుసు కూడా అచ్చిరాని మాటలు అంత ముద్దులే. అవ్వంట వెళ్తాను నాయనంట వెళ్తాను. రెండేళ్ల పిల్లలు పోయి మూడేళ్ల పిల్లలు, మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ల పిల్లలు అవ్వంటే వెళ్తారు నాయన, అవ్వంటే వెళ్తారు.
అమ్మా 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 నన్ను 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 నన్ను
అయ్యో ఓ మమ్మీ ఓ మమ్మీ మమ్మీ
నడవనేసుకుంటారైతా కొడుకు ఇద్దరు పోతున్నా మోటార్లు ఖరాబ్ అయ్యేటట్టు చేస్తాను.
అమ్మా నా పెద్ద అమ్మా
మమ్మీ నన్ను ఎత్తుకోవే. ఆగో పొరగాని మొరదం పొరగాని ఊహించిరావు నువ్వు కనుడే మొరదం కన్ను.
వాడికే వాడు రాదు చక్కగా వాడు అడిగోస పడతాడు.
మమ్మీ మమ్మీ నీకు చెప్ప చెప్ప ఎద్దునైనా
తెలియదు పోరా
ఆ ఎద్దు అయితే కాని మెడ మీద పెట్టి ములిగే కసుకొని ములిగే పొడుచుడు పెడతా.
నీ పిల్లలు నన్ను గట్ట ఇరగలాడతావు.
లేదు ఇప్పుడు నా పెన్నవాడే లేదు కానీ ఇంటికి నీ పిల్లల్ని తీసుకొచ్చి కడతా. ఎత్తులో ముళ్ళు ఉంటుంది ఇట్లా.
నా పిల్లలతో రోజు నడుస్తాడు.
మిషని.
మమ్మీ నాకు నాకు అంకరపాడు కావాలి పో.
వీరి కూడా రాకపోతుందా రా?
నీకు చక్కటి దొత్తలేదురా.
పోరే కనకబడి సొరగొట్టరా
అంతే
మమ్మీ అదే అమ్మో నా పల్లికాయ కావాలి పో.
నీకేం కావాలరా? ఏం కావాలి?
పల్లికాయ కోరే
మన కోరే తాత కాడ మూడింతల పలికే ఉన్నదట. బత్తల పలికి పది తీసుకొచ్చుకొని తిరుపో.
వా ఆ పల్లికాయ పుచ్చిపోవచ్చు.
బట్టలు కుట్టిప్పేవలేదు. ఏ పుచ్చిపోలేదు, ఇత్తనకాయ కాపాడతారో దాన్ని. ఇంకా ఉడతమంది అల్లావు దానికి.
ఉడతపడి అట్లా
ఏంటది
కొడుకా బాలరాజా
ఏ ఇత్తనకాయ
మమ్మీ నాది ఎత్తుకోవే.
నా బిడ్డ రూపవ్వ, కొడుకా బాలరాజా నా బిడ్డ రూపవ్వ, మీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ మీకెవరు?
ఎవరు
ఆ ఏ వయసులో చేసే పనిగా వయసుల కొడకా బాల బిడ్డ రూపవ్వ. పలక బలపాలు చేతికిచ్చి బల్లల ఓదవరమ్మాని పిల్లలు తీసుకున్నది రాము
చదవతా ఫుల్ చదువుతా.
ధర్మ బల్లల కత్తంది చూడు భార్య భర్తను ధర్మ బల్ల కత్తలు నావో రగులుతున్నది తెలంగాణ కదులుతున్నది ప్రజా ఉద్యమం ఏ కదులుతున్నది తెలంగాణ రగులుతున్నది ప్రజా ఉద్యమం. అడిగి మనిగినా పచ్చగేగినా పోరు బిడ్డలై ముందు నడిచరా. అలా బెల్లం పెళ్లి బల్లమాయరా గోదావరి రగులుతున్నది తెలంగాణ రాయసుడారా. నన్ను దండం పంతులయ్యా రామో, నన్ను చూడవయ్యా రామో.
అమ్మా గుణసుందరి దేవి, ఎవరమ్మా ఈ పిల్లలు?
అయ్యా నా పిల్లలయ్యా.
నీ బిడ్డ ఇటు దండం పెడితే ఈ పోరడా గడు పెడతాడు.
కొడక అపబాల రాజా, కొడక వాళ్ళు అటు దండం పెడతాను ఇటు దండం పెడతాను ఇంద్ర.
మమ్మీ సార్ దండం పెడితే ఏమవుతుంది?
సార్కు దండం పెడితే చదువు వస్తుందిరా.
చదువు వచ్చినాక,
చదువు వచ్చింది అనుకో నువ్వు నీకు నౌకరు వస్తుంది.
నౌకరు వచ్చినాక, పిల్లలు వచ్చినాక,
నౌకరు వచ్చినాక నీకు పెళ్లి చేస్తాం. పెళ్ళి వచ్చినాక ఇద్దరు పొల ముగ్గురు పొలాలు కుడతారు.
పొలాలు పుట్టినాక,
పొలాలు పుట్టినాక నీకు ఆ మళ్ళా పొలగాలను బల్లాలు తోలుతావు.
బల్లాలు వేసినాక, పెద్ద మనిషి అయినాక చచ్చినోటికి చదువు ఎందుకు పిచ్చిదారా?
బల్లాలు వేసినాక నువ్వు పెద్ద మనిషి అవుతావు. ముసలి వెనక నువ్వు చస్తావు. ఓ కొడుకు చచ్చున్నా బతుకున్నా చదువుకోవాలి. చచ్చేదాకా మన చదివే కాపాడుతుంది.
వీళ్ళకు దండం పెట్టే వరకు మనిషికొక్క నూరు ఇచ్చిర్రు అనుకో, మనిషికో నూరు ఇచ్చిన వాళ్ళు ఇల్లంతా గుంటకాడ మంచి ఇర్రగా టిఫిన్ చేసి పోవచ్చు మనం.
ఓ పోలే ఇంకేమన్నా పొక్క కాకపోతే
ఏమన్నా
నీకు లేదు పొక్క ఇక నాకు.
కానీ కొడుక అబ్బబాల రాజా సార్కు దండం పెట్టురా.
ఓ
సార్
సార్ రంజా సార్
నూరారా నూరారా కొడుకు, నువ్వు అటుకో, నువ్వు నువ్వు సార్కుండు, నువ్వు సార్కుండు.
లంజా సార్.
ఈయనే సారు గట్లుండేది. నువ్వు కొడుకు అప్పమాల రాజు.
అమ్మా
కిషను దొంగ కూర్చో బిడ్డ.
సార్ పేరు పేరే?
సార్ పేరు అంజయ్య సార్, అంజయ్య సార్.
నమస్తే లంజా సార్.
ఏ పోడా గదే నమస్తే పెట్టుర్రా. ఇలా గిట్ట పెడతాను ఏంది? నమస్తే
అరే గతగా సార్, మీ దాకాచానికి కింది భూదేవికి నడికల్లి వచ్చేదే నీకు సారు, నడిది నీకే.
నడిగింది నాకా? నీ పేరేం పేర్రా?
నా పేరా అపబాలరాజు.
అబాబాలా. అమ్మాయి నీ పేరు?
సార్ నా పేరు రూపవతి.
రూపావతి. రారి బిడ్డ రారి, చదువు చెప్తారా?
ఓ గొల్లోళ్ళు ఏమన్నా
ఉన్నారా?
మంచిగా మానవత్రంగానే చెప్పేది.
ఓ ఏం పెడతారా? అరే మీ వారు మీరు వారు దొరక దొరకైతాను, ఎవరైనా ఒక్కరు పడితే మంచిగా ఉంటుంది.
ముచ్చట పెట్టకురే. ఇంకా సిడాన్ కింద కూర్చోవాలి బిడ్డ.
అంటే ఒక్క సీట్ లేదు కదా
నీ ముఖం చదివింది సీట్ల కాడి పోయినావా?
మరి, గివిలందరికీ సీట్ ఎందుకు?
వాళ్ళు ఇంటర్మీడియట్ మంటర మంటర చదివి సీట్లు ఎక్కిర్రు.
అబ్బో ఇంత దీపాలు పెట్టుకున్నా ఓ కలర్ కాయ కాయన
మరి ఏందనుకుంటారు?
అంటే సార్ చెప్పినట్టు రై
కుసారి
శ్రీరామ్
లేవన్ స్టాండ్,
అంటే అంటే లేవనా
మొత్తం కూర్చోలేదు సార్. ఇంకా
మళ్ళా లేవాలి.
సార్?
ఇప్పుడే అమ్మాయి చూస్తాను బండి మనిషి
సిడా సిడాన్ కుసా సీట్ రైట్.
ఇది మా మామయ్యది. అంటే ఇంటి పోవుడు కావచ్చు నువ్వు.
మంచిగా చక్కలు ముక్కలు. ఓ జోడా కుసా చక్కలు ముక్కలు పెట్టుకోవాలి సీట్ రైట్ అంటే.
ముక్కలు ముక్కలు టైపు మనం కొడితే తింటాడు వాడు.
ఒక మాట
సార్ గిమె ఎవరు హెడ్ మాస్టర్ గిమె
ఆకాడి పోతావా?
పురా
ఏ అలా పడుతుంది.
ఇట్రా ఒక మాట పలకలనే యారా?
సార్ లేదు సార్, పక్కన పెట్టుకొని పండుకుంటే అది పిత్తలు పిత్తలు వలిపోయింది
ఏమైంది? నీ పల్లెరు గాలి పోసుకోపోయినా నీ పిల్లమ్ముండవా?
బిచ్చలకు పిచ్చలే, బిచ్చలకు పిచ్చలరా.
ఇస్తాను అమ్మాయి.
పొలాలు మంచోడు. ఇగో పక్కితాను రాసుకో.
ఇగో
బలపం ఉన్నారా?
సార్ లేదు సార్, తినుకుంటా వచ్చిన సార్.
ఏమైంది కొడుకా? పోరాడు అదికే తెల్లారా కొంగ అయినట్టు పోతాడు.
ఏ
ఇంకా బలపం లేదా?
అయ్యా లేదు లేదు, మా సార్ మంచోడు అనుకోవాలి.
ఇగో రాస్తారా రాసుకో.
ఎందుకురా?
పలకలే అంటే పలికిచ్చాడు, బల్పలే అంటే బల్పం ఇచ్చాడు. రేపు నాకు పిల్లలే అంటే సార్ పిల్లలు ఇస్తాడు.
నీ అన్నం పెట్టాడు సున్నం పెట్టే కాదు గిసొంటోడు.
సారిపోలే కావాలి.
ఏ పెన్ను పెన్ను అంటానా?
గురువుని మాట అంటే మాత్రం దేవునితో సవాలు. గురువు అంటే గురువుని మాట అంటే
వాని పెన్నమే పొద్దా కొడితే ఆయమ నానికి పొడుగు లేదు, నువ్వేం చేసుకుంటావురా వాని పెన్న?
ఓ అరికే సంగతి నీకు తెలియదు రో.
ఆరికే ఆరికే వెళ్తాను
నీ ఏడికాడి వాతలు పెడుతుంది అరికే నమ్మది ఎప్పుడు కానీ.
మరి అగ్గిరథం.
ఒక్కనాడు తేలిల వరంగా బర్రె పాలు విండపోతేనే
కూరగాయ ఎందుకు నెత్తి పడా పడా పదివేలు తప్పింది.
ఇక
ఇంత ఇంత పొడి తెచ్చినావా? నేనే జెండు బాంబు పెట్టామా?
నేను చెప్పింది రాయి రా,
చెప్తారు.
సరస్వతి ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు
కరువత్తది
ఓ
కినాలు వస్తుంది రా.
మళ్ళీ
ఆయన మీకు కెనాలి. ఓ ఓ సారు ఓ
కేరళ మేడాలు ఉంటాయి, కేరళ మేడాలు.
ఏ అది నువ్వే చెప్పు.
మేడాలు మేడాలు పాడువాడ వాటి సంగతి నీకు తెలియదు.
నీ పీరియడ్ అయిపోయిన తర్వాత ఇంకో పీరియడ్ అయిపోయి మేడ వస్తుంది. నీ పీరియడ్ కాకపోతే సగం వస్తుంది, నువ్వే చెప్పు.
మా బడి బాగా పేరు వెళ్తుంది
ఓ సారు నువ్వు చెప్పు, నువ్వు కొరియకు.
సారు చెప్పు.
సరస్వతి నమోసుభ్యం వరదే కామారూపిణి విద్యారంభం దొరకొడుకునైనా ముగ్గల నలవంది బుద్ధి రాదు చదువు రానోళ్ళకు, చదువు రానోళ్ళకు
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం దొరకొడుకునైనా బుగ్గలవనిది తీగానాగా. ఓ సారు నన్ను కొట్టకు.
ఎందుకు?
ఎందుకు చెప్పనా?
ఆ
ఇగో ఇంటికాడ మా అమ్మ దట్లు చేసింది నీకు తెత్తా.
ఏంటిదే
లడ్డూలు లడ్డూలు
అదే
లడ్లు లడ్డులు.
ఎవరు నత్తోడు నువ్వు అనుకుంటే ఇదివరకు సగం నత్తి.
ఆ
అవి తెత్తా.
రఘవ సందే రఘవ సందే ఏ సంధి సంధి
గోడ దాటితే కదా గోడల సంజ
ఏముంది గొల్లలు?
సందులు ఒక సందులు ఎందుకురా నీకు?
గొల్లలో నమ్ముకోవాలి సార్, ఎందుకంటే పట్టలు బాగా పెడతారు వాళ్ళు, కాకపోతే పైసలు బాగా పెడతారు.
అట్లనా? కానీ ఒక్క మాట, ఆట ఎత్తారు కాబట్టి పైసలు ఎక్కువ పెట్టారు అందుకే.
అందుకనే మరి వాళ్ళ సంగతి తెలియదు మనకు.
ఆ సిదిరి భవతి మే చదా.
సార్ ముట్టారు
నేను అట్టిగా బయటికి పోతేనే రెండు గంటలు కూర్చుంటా.
ఎక్కడ ఎత్తావు? ఎక్కడ ఎత్తావు రౌండ్?
గవ్వెందుకు కాదా గాడిద కొడుకు ఎట్రా?
ఈ చదువు లేకుండా చెప్ప.
జనాలు ఎక్కడెత్తావు?
నిక్షేత్రం నిక్షేత్రము.
అబ్బా సారు నా దగ్గర పెట్టుకో.
ఇప్పుడు నెట్ అవుతుంది, ఇప్పుడు రెడీ అయ్యచ్చు.
అబ్బా సారు చెబుతారు, ఎలా చెబుతారు, ఎక్కడ చెబుతారు, ఎక్కడ చెబుతారు, ఏడికెళ్ళొస్తుంది నీకు
ఓ పోడా పిల్లలకి ఎక్కువ.
బాబు సార్ పైపులు పడిగేటట్టు.
ఉత్సా
అబ్బా బాగా
అత్తంది సార్. ఎక్కడొస్తుంది, ఎక్కడొస్తుంది?
ఊరడిగా వాడితే
చదువురా
ఓ పాయల కొడుకులు గిట్టుకుంటారు కానీ ఇక వీళ్ళు అంతకన్నా అధ్వారు. నన్ను
రాంగ పోసిరావు పోడా నెత్తికెక్కి సత్తావు.
సార్ మర్చిపోయా, ఏ మర్చిపోయినా మర్చిపోయినా సార్.
నగదర చౌరి
ఈ కొత్త పాట చెప్తా,
ఏంటి కొత్త పాఠం చెప్తారు సార్?
ఒక్కటి కొత్త చెప్తావు.
చెప్తారు.
మా తాత మంచోడు, మా తాత మంచోడు, మా తాతకు పన్నెండు బొడ్డెల మలతాడు.
మా తాత మంచోడు నాకు ఎక్కి మా తాత మంచోడు, మా తాత పన్నెండు మధ్యలో పడతాడు.
పన్నెండు బొడ్డేలా
బొడ్డెలా
అదే మీరన్నది ఎండాకాలం ఏ సార్?
గిరి గిరి వస్తుందారా? ఎండాకాలం ఎండలు,
ఎండాకాలం ఎండలు,
వానాకాలం
ఎండిపోయిన వానలు,
ఎండిపోయిన వానలు.
మంచి కూర్చోరే.
మంచి కూర్చో.
గట్టనేనా ఈ కత్తి?
అట్టగా సార్. ఇగో మొన్న కథ వేయి ఇంటికి పోతాను, మాణిక్య పురాణ కుక్క వీకెళ్ళి బండి ఎక్కింది, నేను అడ్డం పడ్డా. లారీ వాడు మంచోడు అనుకోవాలి.
ఇంకా నయ్యో నీ మీదకి వెళ్ళి కుక్క ఎక్కలే.
ఎండాకాలం ఎండలు, ఎండిపోయిన వాగులు, ఎండి రాకులు కుప్పలు,
ఎండాకాలం ఎండలు, ఎండిపోయిన వాగులు, ఎండి రాత్రులు కుప్పలు.
గదేనా కొత్తకొండ తీర్థంలో గవ్వే చేసినావు, గవ్వే చేసినావు, గవ్వే పెట్టినావు నీకు.
మేము కొత్తకొండ తీర్థంలో ఆరు వందలు పెట్టి బాలు వచ్చాం, ఒక్కటే పది రూపాయలు వచ్చాయి.
గీతలు గీతలు.
ఆరు వందలు వచ్చింది, చేతిలోకి వచ్చింది.
ఏంతలకు
నగదర చౌరి బడిలోన మన బాలాలైనా